హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగవద్గీత అర్జున విషాద యోగము 12వ శ్లోకము. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ఇప్పుడు ఈ శ్లోకాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రతాపవాన్.
కురువృద్ధుడును ప్రతాపశాలియును అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని ఈ మాటలు విని అతనిని సంతోషపరచుటకై ఉచ్చస్వరముతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను.
దుర్యోధనుడు అధర్మాన్నే పట్టుకుని బ్రతికేవాడు. కానీ భీష్మాచార్యుల వారు పరమధర్మాత్ములు. అయినప్పటికీ కూడా ఇక్కడ భీష్మాచార్యుల వారు ఏం చేస్తూ ఉన్నారు? దుర్యోధనుని ఉత్సాహపరచడం కోసము ఉచ్చస్వరముతో శంఖమును పూరించారట. ఎందుకంటే దుర్యోధనుడు కొంచెం దిగులుగా కనిపించేసరికి తనను ఉత్సాహపరచడం కోసము. ఇక్కడ భీష్మాచార్యుల వారికి కౌరవులు అలాగే పాండవులు ఇద్దరూ కూడా సమానమే. మొదటి నుంచి కూడాను కౌరవులను అలాగే పాండవులను క్రమ పద్ధతిలో పెంచడానికే భీష్మాచార్యుల వారు ఎంతో కృషి చేశారు. కానీ పాండవులు ధర్మాన్ని ఆశ్రయిస్తే కౌరవులు మాత్రము అధర్మాన్నే ప్రవృత్తిగా ఎంచుకున్నారు. భీష్మాచార్యుల వారు యుద్ధాన్ని ఆపడం కోసము ఎంతో ప్రయత్నించారు. కానీ యుద్ధం అనివార్యమైంది. యుద్ధం చేయటం ఎలాగూ తప్పదు పరిస్థితుల్లో ఇక దుర్యోధనుణ్ణి ఉత్సాహపరచడం కోసము సింహనాదం గట్టిగా చేసి శంఖాన్ని పూరించారట. ఇక్కడ భీష్మాచార్యుల వారి ఉద్దేశమును మనం గమనించాలి. ఇక్కడ భీష్మాచార్యుల వారు నేను యుద్ధం వద్దు అని చెప్పాను కానీ నువ్వు విన్నావా అని ఎత్తి చూపడం లేదు దుర్యోధనుణ్ణి. దుర్యోధనుని ఆందోళనను గుర్తించి దుర్యోధనుని ఉత్సాహపరచడం కోసము ప్రయత్నిస్తూ ఉన్నారు భీష్మాచార్యుల వారు. ఇది కార్యసాధకుల లక్షణం. అంటే మనం ఏ విధంగా జీవించాలి అనే దానికి ఒక ఉదాహరణ ఇది. మనమైతే ఏం చేస్తామండి? ముందే నేను చెప్పాను, మీరు విన్నారా అని ఎత్తి పొడుస్తూ ఉంటాము. కానీ భీష్మాచార్యుల వారు అలా చేయలేదు. కార్యసాధకులు ఎప్పుడూ గతాన్ని తవ్వరు, జరగవలసిన దాన్ని మాత్రమే ఆలోచిస్తారు. భగవద్గీత అర్జున విషాద యోగము 12వ శ్లోకము సమాప్తం.
నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.